మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందే మీ దాకా అందించుటకు మొదట కృప చూపిస్తున్న ఆ త్రియేక దేవునికి, తదుపరి మిత్రులు, ఆప్తులు, శ్రేయోభిలాషులైన మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? రండి, దేవుని యొక్క వాక్యాన్ని మనమందరము ధ్యానం చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 8వ వచనం. అందరికీ కడపట అకాలమందు పుట్టినట్లున్న నాకును కనబడెను. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి ఈ పత్రిక రాస్తున్నాడు. పౌలు ఈ 15వ అధ్యాయంలోని ఏం చెప్పాలనుకుంటున్నాడు అని అంటే, 5వ వచనం కాడి నుంచి తాను ఏం చెప్పాలనుకుంటున్నాడో చెబుతూ 8వ వచనం వరకు ఒక సందర్భాన్ని గురించి లేవనెత్తిన విషయాన్ని మనం గమనించవచ్చు. నేను 5వ వచనం కాడి నుంచి ప్రారంభిస్తున్నాను, కొంచెం శ్రద్ధగా వినండి. ఆయన కేఫాకును తర్వాత 12గురుకును కనబడెను. అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక సమయం అందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. తరువాత ఆయన యాకోబునకును అటు తరువాత అపోస్తులకందరికీ కనబడెను. అందరికీ కడపట అకాలమందు పుట్టి ఉన్న నాకును కనబడెను. ఏమిటి ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నాడు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు. ఆయన జన్మించి 33.5 సంవత్సరాలు జీవించి శిలువ, మరణ, పునరుద్ధానాన్ని ఈ లోకాన్ని జరిగించారు. అయితే పునరుద్ధానుడైన తరువాత 40 దినములు ప్రభు ఈ భూలోకమున సంచారము చేశారు.
ఆ సంచారములో ఆయన శరీరధారిగా ఎంతమందికి కనబడ్డారు అన్న విషయమై పౌలు ప్రస్తావన తీసుకువస్తూ ఆయన కేఫాకు కనబడ్డాడని, తర్వాత 12గురికి కనబడ్డారని, దాని తర్వాత ఎక్కువ సహోదరులకు ఒక సమయం ముందే కనబడ్డారని, అందులో కొంతమంది ఇప్పటికీ బ్రతికే ఉన్నారని, తర్వాత యాకోబుకు కనబడ్డాడని, తర్వాత అపోస్తులకు కనబడ్డాడని చెబుతూ, అంతెందుకండి, దేవుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారు అకాలమందు అంటే ఆఖరణ పుట్టిన నాకు కూడా కనబడ్డాడు అని పౌలు సాక్ష్యమిస్తున్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కనబడేవాడు. ఈరోజు చాలామంది సాక్ష్యాలు ఇస్తున్నారు. ఎంతోమంది దైవజనులు దేవుడు కనబడుతున్నారు అని చెప్పి మాతో మాట్లాడారని, మమ్మల్ని దర్శించారని, మాకున్న సమస్యలు తీర్చారని, మరణ పడకలకు వెళ్ళాలనుకుంటున్న మమ్మలను ఆపివేశాడని సాక్ష్యమిస్తున్నారు. అందుకని బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు కూడా సూక్ష్మ ప్రార్థన పెట్టారు. దేవుడు కనబడును, మాట్లాడును. దేవా నాకు కనబడుము, నాతో మాట్లాడము, అందరికీ కనబడము, అందరితోనూ మాట్లాడము అని ప్రార్థన దైవజనుల ద్వారా దేవుడు రాయించి కనబడకుండానే ఇవన్నీ చేస్తాడా? ఈరోజు చాలామంది తిమోతికి రాసిన పత్రికలు తీసుకొని దేవుడు కనబడడు, మాట్లాడు అనే ఒక సిద్ధాంతాన్ని క్రియేట్ చేస్తారు. ఆదిమ కాలములలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కనబడేవాడు. అయితే ఈరోజు మీ అందరికీ దేవుడు కనబడ్డాడా అనే విషయాన్ని, లేదా దేవుడు ఎలా కనబడతాడు అనే విషయాన్ని మీ ముందు నేను ప్రస్తావించాలనుకుంటున్నాను. మోషే సైతం కూడా సంఖ్యాకాండం 12వ అధ్యాయం 7వ వచనంలో గూఢ భావములతో కాదు, ముఖాముఖిగా దేవుడిని చూశాడని మనం చూస్తాం. ఒకసారి ఆ మాట చదువుదాము. సంఖ్యాకాండము 12వ అధ్యాయం 7వ వచనం. మోషే నా ఇండ్లంతటిలో నమ్మకమైన వాడు, నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును, అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖాముఖిగా చూస్తాడు యెహోవా స్వరూపమును. మరి ఈరోజు నీకెందుకు కనబట్లా అంటే, దేవుడు కనబడాలి అనుకున్నప్పుడు ఇజ్రాయేల్ జీవితంలో జరిగిన ఒక అనుభవాన్ని మీ ముందు పెడతాను. ఒకవేళ దేవుడు కనబడకపోతే నేటికిని ఈ పద్ధతిని అవలంబించండి, ఖచ్చితముగా దేవుడు కనబడతాడు. లేవీకాండము 9వ అధ్యాయం లేవీకాండము 9వ అధ్యాయం 22వ వచనం కానించి నేను మొదలు పెడుతున్నాను. అప్పుడు అహరోను పాప పరిహారార్థ బలిని, దహన బలిని, సమాధాన బలిని అర్పించి ప్రజల వైపుకు తమ చేతులెత్తి వారిని దీవించిన తరువాత దిగి వచ్చెను. మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారములోనికి పోయి వెలుపలికి వచ్చి ప్రజలను దీవింపగా యెహోవా మహిమ ప్రజలందరికీ కనబడెను. ఆయన కనబడే పద్ధతులు చాలా ఉన్నాయి, కానీ ఒక్క పద్ధతిని ఈరోజు నీకు మీ ముందు పెడుతున్నా. ఎందుకంటే ఎలాగైనా ఆ పద్ధతిని అవలంబించైనా మనము ప్రభువుని చూడాలి, ఆయన ప్రత్యక్షతను, ఆయన మహిమను మనం కనుగొనాలి. అది ఎలా అంటే ఇక్కడ మూడు విషయాలు చెప్పాడు. మోషే అహరోనులు చేసిన పని ఏంటయ్యా అంటే, ఒకటి, మూడు రకాలైన బలులు అర్పించారు. ఈ బలి, ఈ మూడు రకాలైన అనుభవాలు ప్రతి క్రైస్తవ జీవితంలో కలిగి ఉన్నప్పుడే దేవుడు ఆయన మహిమ మనందరికీ కనబడుతుంది. ఎలాగా? ఒకటి, పాప పరిహారార్థ బలి. దేవుడు మనకి కనబడాలి అనుకుంటే మనలో పాపం ఉండకూడదు, పరిహారం అయిపోవాలి. పాప పరిహారార్థము దేవుడిని మనలను దూరం చేస్తుంది. పాప పరిహారార్థం లేకపోతే ఓ మాట మీకు చెప్తాను, నువ్వు ఉంటున్న ఇంటిలో కూర తాలింపు లేదా ఏదైనా పొగ షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు, మంట వచ్చినప్పుడు నీ ఇంట్లో నీవు ఉండగలవా? ఉండలేవు. గబగబా బయటికి వెళ్ళిపోతావు. అంటే నీ ఇంట్లో పొగ ఉన్నప్పుడు లేదా తాలింపు ఉన్నప్పుడు, ఉండకూడని ఒకటి ఉన్నప్పుడు, విపరీతమైన కంపు వచ్చినప్పుడు మన ఇంట్లో ఉండలేం. మన ఇంట్లోనే మనం ఉండలేని కొన్ని పద్ధతులు మన జీవితంలో ఉంటాయి.
నీ ఇంటిలో నువ్వు ఉండలేని సమయమున దేవుడు నీ ఇంట్లో ఎలా ఉంటాడు? కాబట్టి దేవుడు మన ఇంటిలో ఉండాలి అనుకుంటే ఈ దేహమనే ఇంటిని ఎప్పుడూ కూడా పాప పరిహారార్థముతో కడుగుకోవాలి. క్రీస్తు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని విమోచిస్తుందని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం కానించి 9వ వచనం వరకు రాసిపెట్టాడు. ప్రతి దినం ఉదయకాలం, మధ్యాహ్న కాలం సమయం, రాత్రికాల సమయం. ఎందుకంటే మానవ దేహములు, మానవ ఆలోచనలు అన్నీ పాపాలే. మానవుడే పాపి. కాబట్టి అట్టి పాపి అయిన మనిషి తమ పాపములను శుద్ధీకరించుకోవాలి. పాప విమోచన కలిగి ఉండాలి. పాపమును పరిహారార్థమే శుభ్రపరచుకోవాలి. లోక మాలిన్యమును తీసివేయుటకే నిజమైన భక్తి అని యాకోబు తెలియజేసినట్లుగా, లేదా భక్తులు తెలియజేసినట్లుగా, లోక మాలిన్యమును కడుగుకుంటూ మనం భక్తి చేయవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తులు ఎంతోమంది క్రీస్తు పరిశుద్ధుడు, మేము కూడా పరిశుద్ధులము అని సాక్ష్యం ఇచ్చారు. మరి ఈరోజు వాక్యం వింటున్న నీవు ఇటు లోకాన్ని, ఇటు పాపాన్ని కలిగి జీవించి, ఇటు దైవత్వాన్ని, ఇటు అన్యత్వాన్ని కలిసి జీవించి, ఇటు మురుకును ఇటు పరిశుభ్రతను కలిసి జీవించి నేను పరిశుద్ధుడు అనుకుంటేలా? దేవుడు పరిశుద్ధత ఉన్న చోటే ఉంటాడు తప్ప మురికి ఉన్న చోట, పాపం ఉన్న చోట ఆయన ఉండలేడు. కాబట్టి మన ఇంటిని ఎలాగైతే అపవిత్రమైనప్పుడు శుభ్రపరచుకుంటామో, ఈ దేహమును కూడా కన్నీటి ప్రవాహముతో మన పాపములను కడుగుకోవాలి. చేదైన వేరు ఏదైనా నాలో ఉందేమోనని పరిశీలించుకోవాలి. అందుకని దావీదు భక్తుడు 139వ కీర్తన 15-16 వచనంలో, నన్ను పరిశీలించము, నన్ను పరిశోధించము, ఆయాసకరమైన సంగతులు నాలో ఉన్న ఎడల తీసివేయము అనే సాక్ష్యాన్ని, గొప్ప ప్రార్థనని తను చేశాడు. అందుకని దేవుడు దావీదు ఈ హృదయానుసారుడు అన్నాడు. సౌలు అంతకంతకు క్షీణించడానికి, దావీదు అంతకంతకు ప్రబలడానికి అదే కారణం. దావీదు పశ్చాత్తాపడేవాడు. ఒకటి పాప పరిహారార్థం మన జీవితంలో జరగాలి, అదొక బలిగా జరగాలి. ఇక రెండవది మనం చూసిన వారమైతే దహన బలి, సమర్పణ కలిగిన జీవితం. దేవుడికి నా కళ్ళు ఇచ్చేస్తా, నా ముక్కు ఇచ్చేస్తా, నా నోరు కాదు, సర్వాంగ హోమము. రోమపత్రిక 12వ అధ్యాయం మొదటి వచనము రెండో వచనం చదివితే నిజంగా దేవునికి అర్పించవలసిన ఆ బలేంటో చాలా చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి చేత రాయించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలకు ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకుంటకు మీ మనస్సు మారి నూతనమవటం వల్ల రూపాంతరము పొందుడి అంటున్నారు. సజీవ యాగముగా అర్పించుటే దేవునికి ఇష్టమైన నైవేద్యము. సజీవ యాగముగా అర్పించుటే దేవుని యొక్క సేవ. ఈరోజు చాలామంది, ప్రభువా ఈ కళ్ళు నీవే కానీ నోరు నాది, ఎందుకంటే సిగరెట్లు కాల్చాలి కదా. లేదా నోరు నీది, ముక్కు నీది, పెదాలు నీవి, కళ్ళు నావి, ఎందుకంటే ఇష్టమైన వాటిని చూడాలి కదా. అన్నీ నీవే, చెవులు నాయి. ఏదో దేవుడికి కొన్ని ఇచ్చి కొన్ని దాచుకుంటారు చాలామంది. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, అలా కాదు. దహన బలి సంపూర్ణంగా బలి జరగాలి, సమర్పణ కలగాలి. అందుకని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో క్రీస్తు యొక్క రక్షణ, మారు మనసు బాప్తిసం పొందాలి. ప్రతిష్టత, సమర్పణ వంటి అనుభవాలు గుండా ఈ మానవ దేహం వెళ్ళాలి. సంపూర్తిగా దహించబడాలి. ఏది మనలో ఉండడానికి వీలు లేదు. దహన బలి అనగా పరిపూర్ణమైన సమర్పణ కలిగి జీవించాలి. ప్రతిష్టత కలిగి జీవించే వ్యక్తులుగా మనం ఉండాలి. ఇక మూడోది మనం చూసిన వారమైతే సమాధాన బలి. సమాధాన బలి దేన్ని చూపిస్తుంది అని మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము సమాధానం కలిగే వారంగా ఉండాలి. ప్రతి ఒక్కరితో సమాధాన పడువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. శత్రు శేషం ఉండకూడదు. అసలు మనకు శత్రువులు ఎందుకు ఉండాలి? క్రైస్తవుడు ప్రేమించేవాడు, ద్వేషించేవాడు కాదు. నా హృదయం మీద నేను చేయబెట్టుకుని చెప్పగలను, నాకు శత్రువులు లేరు. ఎవరంటే నాకు పడదో వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళను, ఇలాంటి మాటలు మనకు ఉండకూడదు. పిలిస్తేనే మాట్లాడితే ప్రతి ఒక్కరితోనూ నేను మాట్లాడతాను. నేను నీ దగ్గరికి రాను, చేయను, ఇలాంటి మాటలు మన క్రైస్తవుడికి ఉండకూడదు. కాబట్టి సమాధాన పడిపోవాలి. శత్రువును కూడా ప్రేమించే మనసు మనకు ఉండాలి. కాబట్టి ప్రేమించిన దేవుని బిడ్డలారా, అప్పుడు ఈ మూడు అనుభవాలు గుండా పాప పరిహారార్థము, రెండవది దహన బలి, మూడవది సమాధాన బలి. ఇంకోటి ఉంది, దాన్ని కూడా మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం. నూనెతో కలిపిన నైవేద్యము, అది అభిషేకము. నూనెతో కలిపిన నైవేద్యము అభిషేకాన్ని చూపిస్తుంది. నీ మీద క్రీస్తు అభిషేకం ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు ఖచ్చితంగా క్రీస్తు స్వరూపము, ఆయన మహిమ మనం చూడగలుగుతాం. ఈరోజు ఎందుకు నువ్వు ట్రై చేయకూడదు? ఎందుకు ఇంకా మురికి పాపం వంటి నీలో పెట్టుకొని క్రీస్తుకి ఎందుకు దూరంగా ఉండాలి? రండి, మనం అందరం ప్రభు దగ్గర పశ్చాత్తాపడి, దేవా నాకు కనబడు, నీ స్వరూపం నేను చూడాలి, నీ రూప లావణ్యం నాకు అద్దు ప్రభు అని మనం ప్రార్థన చేసుకున్నాం. ఎందుకంటే క్రీస్తు నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో మరణించింది అందుకొరకే. అటు ధన్యత త్రియేక దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నమ్మకమైన మా తండ్రి, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు.
ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనములు. విన్న ప్రతి మాటలు మాత్రం స్థిరపరిచి, బలపరిచి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప ఆశీర్వాదము, ప్రతి వారికి కనబడి మాట్లాడే దేవదేవుని యొక్క దీవెనలు మనకు మన కుటుంబాలకు తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.